మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి hosanna దైవ సందేశం అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. అంతా బాగున్నారా? దేవుని మహాకృప మనల్ని బ్రతికించింది, సజీవులుగా ఉన్నాం. ఈరోజు మీకు ఒక విషయం చెప్తాను, మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. మనతో వెండి వస్తుంది, కొంతకాలం బండి వస్తుంది, కొంతకాలం స్నేహితులు వస్తారు, కొంతకాలం ఆస్తులు వస్తాయి. ఇంకా చెప్పాలంటే ఆరోగ్యం కూడా మనతో కొంతకాలం ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు వదిలి వెళ్ళిపోతాయిగా. అప్పుడు వాళ్ళనే మాట్లాడి తెలుసా, ఎప్పుడు ఊహించని రోగం వచ్చిందండి, ప్రాణమిత్రులు అనుకున్న వారు దూరం అయిపోయారండి అంటూ వాపోతూ ఉంటావుగా. ఇది నీకే కాదు, నాకే కాదు, మానవాళందరికీ జరుగుతుంది. అప్పుడప్పుడు మనకు అనిపించే ఇంకో మాట చెప్పనా, ప్రాణ స్నేహితులే ఆఖరి వరకు నాతో ఉంటే ఎంత బాగుండేది అనిపిస్తుంది. కొన్నిసార్లు అది వ్యతిరేకమైనప్పుడు విలవిలలాడుతుంది ప్రాణం, ఇక చెప్పుకోలేని బాధలో మూలుగుతుంది. అయితే నేను మీకు చెప్పగలిగిన మాట ఏమిటంటే, మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయనను కీర్తిస్తూ ఆయన నామాన్ని జపిస్తూ సాగితే మీకు ఒక కార్యం జరుగుద్ది. కీర్తనాకారుడు రాసిన 30వ కీర్తనలోని 5వ వాక్యంలో ఒక వాక్యం నేను చదువుతున్నాను. ఆయన దయ ఆయుష్కాలమంతా నిలుచును. ఆయన దయ ఆయుష్కాలమంతా నిలుచును. ఎంత చక్కని మాట అండి. నిలవనివి సరుకులు ఎక్కువగా ఉన్నాయి, నిలిచేది ఆయుష్కాలమంతా దయ. ఆస్తి నిలవదుగా, ఆరోగ్యం నిలవదుగా, స్నేహితులు నిలవరగా, వయసు నిలవదుగా. నీకున్న అనేక విషయాలు ఉన్నాయి, అవి ఎల్లప్పుడూ నిలవవు. కానీ జీవితకాలం ఆఖరి వరకు నిలిచేది దేవుని దయ. ఎందుకో ఈ మాట చెప్పడానికి సంబరపడుతున్నాను. పరిస్థితులు మారవచ్చు, దరిద్రం పెరగవచ్చు, రోగం మొదలవచ్చు, ఒంటరి అయిపోవచ్చు, లేకపోతే చీకట కమ్మొచ్చు, ప్రకాశించవచ్చు, నవ్వొచ్చు, మళ్ళీ దిగులుబడి ఏడవచ్చు. మీలో మార్పు వస్తుంది కానీ నిన్ను వెంటాడుతున్న దయ ఉంది, దేవుని దయ, అది ఏ రోజు నిన్ను విడిచిపెట్టదు. అందుకే క్రీస్తునందు మనకు ఒక నిరీక్షణ ఉంది అని బైబిల్లో రాశాడు. యేసు ప్రభువే కదా మన నిరీక్షణ. కారణం ఏంటంటే అక్కడే ఒక వాక్యం నేను చదువుతాను. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయం సంతోషము కలుగును. విన్నారా? సాయంకాలం ఏడుపు వస్తుందట, రాత్రి అంతా ఉంటుందంట, తెల్లారేటప్పుడు సంతోషం. దీనికి కారణం ఏంటంటే దయ చూపే ఆయన ఉన్నాడే, ఆయనే కదా మన నిరీక్షణ. ఆయన దయ చూపాడు గనక రాత్రి పగలు ఒకే రకంగా ఉండలేదుగా. సాయంకాలం వచ్చింది ఏడుపు, రాత్రంతా ఉంది ఏడుపు, తెల్లవారేటప్పటికి సూర్యోదయం కలిగిందిగా. ఇప్పటికే కొన్ని నెలలు గడిచాయి, సంవత్సరాలు గడిచాయి, రోజులు గడిచాయి. నీ జీవితంలో కొన్ని కొన్ని సమస్యలు నిన్ను పట్టి పీడిస్తూ విలవిలలాడిస్తున్నాయిగా. కంగారు పడబాకు సహోదరి సహోదరులారా. నేను మరలా మీకు ఒక మాట చెప్పగలిగిన మాట ఏమిటంటే, నిశ్చయముగా ఆయన దయ సదాకాలం అంటే ఓ రకంగా జీవితకాలం, ఆయుష్కాలం అంతా ఉంటుంది. ఈ లోపు ఎన్నొచ్చినా నువ్వెందుకు కంగారు పడాలి? ఏడుపు వచ్చినా అది వెళ్ళిపోతుంది, దుఃఖం వచ్చినా వెళ్ళిపోతుంది, రోగం వచ్చినా వెళ్ళిపోతుంది. ఉదయమున సంతోషం కలుగ చేస్తాడు. మరి దేవుని దయ ఉంటే సంతోషం కలుగుతుంది. రాత్రిపూట సింహబోన్లో వేసి రాత్రి అంతా మూసేశారు. కానీ ఉదయానికి తలుపులు తెరవబడ్డాయిగా. దానియేలు సంతోషంగా బయటకు వచ్చాడు. రాజు చూసి ఆశ్చర్యపోయాడు. అగ్నిగుండంలో వేశారు, ఇంకా ఏడింతల శ్రమ పెరిగింది, అగ్ని పెరిగింది, వేడి పెరిగింది. కానీ ఉదయం వస్తుందిగా, ఆ ఉదయానికల్లా సంతోషం కలుగుతుందిగా. కనుక నీ జీవితంలో నా దేవుడు ఎవరో తెలుసా? దయను నీ మీద కొమ్మరిస్తే నీ శ్రమల్లో నీకు ఉదయం కలుగుతుంది, నీ బాధల్లో నీకు సూర్యోదయం కలుగుతుంది, నీ జీవితంలో ఉదయం తప్పక వస్తుంది. కనుక ఇక నా పిల్ల జీవితం ఇంతే అని నువ్వు అనుకుంటున్నావు. ఆయన అంటాడు, నేను ఉదయాన్ని కలుగ చేస్తా, నీకు వేకువజామున కలుగ చేస్తా, సూర్యోదయాన్ని కలుగ చేస్తా. ఎందుకు ఆ మాటలు వింటే ఇప్పటికే కృంగిపోయి ఉన్న పిల్లల భవిష్యత్తును కంగారు పడ్డా, పాప జీవితం నుంచి విడుదల పోకపోయినా, వాక్యానుసారంగా ఎదక చల్లబడిపోయినా ఒక్కసారి ఆయన వైపు తిరిగి, అయ్యా విడువని దయ నాకు మీద కుమ్మరించవా, నా పిల్లల మీద కుమ్మరించవా, ఆయుష్కాలమంతా నీ దయ వదలదు కదయ్యా అని అడిగితే చాలు, నీకు ఉన్న బాధలను తొలగించి నీకు సంతోషమనే ఉదయాన్ని కలిగించగలిగిన వాడు. అది ఇప్పుడే మొదలవబోతుంది. తిరగడం నీ వలనైతే, అడగడం కుదిరితే, అయ్యా అని పిలవడం చేతనైతే అద్భుతం జరుగుతుంది. ఒక సేవకుడుగా చెబుతాను, నీ సమస్యలకు ఉదయం కలుగునగాక, ఉదయమైన సంతోషం నీ ఇంట్లో మొదలవునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, కన్నీటితో ఉన్న వారి జీవితాలు అద్భుతం జరిగించండి. వారి కుటుంబాల్లో ఉదయం కలగాలి, వారి కుటుంబాల్లో సూర్యోదయం కలగాలి. చీకటిలు, సమస్యలు, రోగాలు, అవాంతరాలు, ఆటంకాలు, అనైక్యత, దరిద్రం, శాపం, ఒంటరితనం యేసు నామాన లయపరచబడాలి. కుటుంబానికి రక్షణ కలుగు చేయండి. పిల్లల మీద చేతులు ఉంచండి. పెద్దలను ఆరోగ్యంతో నింపండి. చేస్తున్న పని కలిసి రావడానికి విన్నపాలకు జవాబు కలగాలి. ప్రతి విషయంలో కృప చూపి రక్షణ భాగ్యంతో నడిపించమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.